ఓం భూవరాహాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః. అనంత విశ్వాలయ విశ్వసేవా కేంద్రం, అఖండ మహాసంకల్ప ఫౌండేషన్, త్రిసత్యే నిధనం శ్రేయం అనేటువంటిది ప్రమాణం, శ్రీ విశ్వచక్ర ప్రమాణం. మానవ జీవితానికి పరిష్కారంగా త్రిసత్యే నిధనం శ్రేయం, మూడు సత్యముల ద్వారా దేహానికి సంబంధించి, గృహానికి సంబంధించి, వ్యవస్థకు సంబంధించి, భూమాతకు సంబంధించి, పరమాత్మకు సంబంధించి ఐదు అంశాల పరంగా ఈ మూడు సత్యాల్ని గుర్తించి అన్వయం చేసుకోగలిగితే ప్రతి మానవ జీవితం పరిష్కారం అవుతుంది. మహర్షుల ద్వారా నాలుగు వేదాలు, పద్దెనిమిది పురాణాలు, ఇతిహాసాలు, భగవద్గీత, విష్ణు సహస్రనామం ని మహర్షులు పరమాత్మను దర్శించి శృతి స్మృతులను గ్రహించి సమస్త వాంగ్మయాన్ని గ్రహించి గ్రంథస్థం చేసి మార్గదర్శనం చేశారు. కాబట్టి ప్రతి మానవ జీవితానికి నాలుగు యుగాల్లో మానవ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో విశ్వ సృష్టి నిర్వహణ నిమిత్తం అనేక మంది దేవతల్ని, పంచభూతాల్ని, నియంత్రణ వ్యవస్థని, నిర్వహణ వ్యవస్థని సృష్టించుకున్న తర్వాత ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని దీంట్లో మానవుణ్ణి మానవ నవ అంటే పుడుతూ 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 ఉండటమే, పుడుతూ మళ్ళీ పుట్టటమే, నవ కొత్తది, మా నవ ఈ అనేక జన్మల్లో పుడుతూ ఉండటమే. అనేక జన్మలు ఎందువల్ల పుడుతున్నాడు అనేటువంటి రహస్య తత్వాన్ని మహర్షులు నాలుగు వేదాలు వాంగ్మయం ద్వారా దర్శించి మార్గదర్శనంగా, మానవ జీవితానికి మార్గదర్శనంగా చతుర్విధ పురుషార్థాలు ద్వారా మానవుడికి మార్గదర్శనం చేయబడింది. మూడు సత్యాల్ని గుర్తించగలిగితే త్రిసత్యే నిధనం శ్రేయం. దేహాత్మ తత్వ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర విచారణ. ప్రతి ఒక్కరూ నాలుగు యుగాల్లో నాలుగు యుగాల్లో ప్రతి మానవ దేహానికి బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము, బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసాశ్రమము, ఇవి నాలుగు, అవి నాలుగు, నాలుగు పురుషార్థాల ద్వారా నాలుగు యుగాల్లో ఎవరైనా సాధించవచ్చు. ఏ కులమైనా, ఏ వర్ణమైనా, ఏ మతమైనా, ఏ లింగమైనా ఎవరైనా సాధించవచ్చు. సామాన్యులు కూడా ఈ నాలుగు పురుషార్థాలని నాలుగు ఆశ్రమాల ద్వారా నాలుగు యుగాల్లో కూడా సాధించారు, సాధించవచ్చు. కృతయుగంలో ధర్మం నాలుగు పాదాల్లో నడుస్తూ, ధర్మము అంటే సత్యము, శౌచము, అహింస, తపస్సు. ఇవి కృతయుగంలో నాలుగు పాదాల్లో అందరూ సాధించుకోగలిగారు. త్రేతాయుగం వచ్చిన తర్వాత ధర్మం మూడు పాదాలనే ఉండటం కారణంగా సీతారామచంద్రమూర్తి గృహస్థాశ్రమాన్ని కృతయుగంలో ప్రహ్లాదుడు, సత్యహరిశ్చంద్ర మహారాజు గృహస్థాశ్రమాలని పురుషార్థాలని సాధిస్తూ, మరియు త్రేతాయుగంలో రామచంద్ర మూడు పాదాల్లో ఉన్నటువంటి కాలంలో సమస్త వేద వాంగ్మయాన్ని ఆయన అధ్యయనం చేసి బ్రహ్మచర్య గృహస్థాశ్రమ స్థితుల్లో మానవ జీవితానికి మార్గదర్శనం అయ్యారు సీతారాములు. ద్వాపరయుగంలో ధర్మం రెండు పాదాలనే అర్ధకామాల్లోనే అహంకార మమకారాలతోటి అధికారం అనేటువంటి స్థితుల్లో రెండు పాదాల్లోనే అమలు జరుగుతూ గృహస్థాశ్రమాలు జరిగాయి. కలియుగంలో ఒక్క పాదంలోనే ఉండటం కారణంగా, కామ పురుషార్థంలో పుట్టడం కారణంగా ధర్మము, అర్థము, మోక్షము ఈ మూడుతో కూడి ఉన్నటువంటి మానవ దేహానికి అఖండ మహాసంకల్పమే ప్రమాణము. ఏ రకంగా మానవుడు తెలుసుకోవచ్చు? తల్లి, తండ్రి, గురువు, దైవం. తల్లి సత్యము, తండ్రి ధర్మము. తల్లి సత్యము భూమాత, తండ్రి ధర్మము, వ్యాపించిన పరమాత్మ నిరంతర శాసనిస్తున్నాడు. గురువు మార్గదర్శి, మార్గాన్ని చూ మానవ జీవితాన్ని మార్గాన్ని చూపించేటువంటి వాడు గురువు. ఈ కలియుగంలో గురువు ఎవరు? మూడు యుగాల్లో మహర్షులు దర్శించి ఆశ్రమాల్లో ఉంటూ అరణ్యాల్లో గృహస్థాశ్రమాల్ని చేస్తూ జనావాసాలకు దూరంగా ఉంటూ నాలుగు ఆశ్రమ ధర్మాలని కి మార్గదర్శనం చేస్తూ మహర్షులు అనేక మంది మహర్షులు మార్గదర్శనం పురుషార్థాలని నిశ్చయించి గృహస్థాశ్రమం ద్వారా సన్యాసాశ్రమానికి, బ్రహ్మచర్యాశ్రమానికి ఆధారభూతమైనది గృహస్థాశ్రమం. గృహస్థాశ్రమం ద్వారానే గృహంలోనే సన్యాస దీక్షతోటి మోక్షాన్ని సాధించవచ్చు అని నిరూపించినటువంటి వాళ్ళు జనక మహారాజులు, అనేక మంది మహర్షులు, మహారాజులు, సామాన్యులు గృహస్థాశ్రమం ద్వారా పరిపూర్ణమైనటువంటి బాల్యం, బాల్య దశ, టీనేజ్ అంటారు. టీనేజ్ అంటే పదమూడవ ఏటి నుంచి కర్తవ్యం దైవమాన్నికం అనేటువంటి ప్రమాణం ద్వారా గృహస్థాశ్రమంలో కర్తవ్య యజ్ఞం ద్వారా పరిపూర్ణంగా మానవ జీవితాన్ని ఎవరైనా సంతృప్తితో కూడినటువంటి జీవితాన్ని, జన్మ సార్థకతను, మోక్షాన్ని సాధించవచ్చని తల్లి, తండ్రి, గురువు, గురువు ఎవరు అనేటువంటి ప్రశ్న, గురువు మార్గదర్శనం చేయాలి. మానవ జీవితానికి మార్గం ఇది అనేది చెప్పగలిగి ఉండాలి. ద్వాపరయుగం వరకు కృష్ణ పరమాత్మే భగవద్గీత ద్వారా పరమ కర్తవ్యం దైవమానికం. అందుకనే కర్మ సన్యాసం కంటే కర్మానుష్ఠానమే, కర్తవ్యాన్ని నిష్ఠగా అమలు చేయటమే పరిపూర్ణమైనటువంటి ధర్మం అని చెప్పని కృష్ణ పరమాత్మ భగవద్గీత ద్వారా కర్తవ్యం దైవమాహ్నికం, ఈ కర్తవ్యంలో బ్రహ్మచర్యంలో టీనేజ్లో పదమూడవ ఏటి నుంచి వృత్తి విద్య, దానికి శృతి విద్యని, జీవిత పురుషార్థ విద్యని, పురుషార్థ చతుర్విధ పురుషార్థ స్పష్టతని, దేహాత్మ విచారాన్ని, పరమాత్మ తత్వ విచారాన్ని, జీవిత సూత్ర విచారాన్ని చేసుకొని పంతొమ్మిదవ ఏడు ఇరవై ఐదవ ఏడు లోపల వృత్తి విద్యని, లౌకిక విద్య లేదా వృత్తి విద్య ఏదైనా దేహ సంబంధించినటువంటి నైపుణ్యమైనటువంటి విద్యని నిధనం కోసంగా దేహంతో ఈ నిధనాన్ని పొందగలిగితే గృహస్థాశ్రమంలోకి వెళ్తూ అఖండ మహాసంకల్పంలో చెప్పబడేటువంటి ప్రమాణం తిరుమలలో ఈరోజు కూడా విఖనస మహర్షుల ద్వారా పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి బ్రహ్మదేవుని ద్వారా మనసుతోటే ఆవిరి పుట్టినటువంటి నారద మహర్షులు, వశిష్ఠ మహర్షులు, వ్యాస మహర్షులు, పరాశర మహర్షులు, వికర్ష మహర్షులు వీరందరూ కూడా నాలుగు ఆశ్రమాలని, చతుర్విధ పురుషార్థాలని ప్రతిపాదిస్తూ పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి, జీవుల అంతరాల్లో ఉంటూ వ్యాపించి ఉన్నాడు అనేటువంటి తత్వాన్ని ఏ మానవుడైనా సామాన్య మానవుడు కూడా, అందుకనే భగవద్గీతలో ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసులు, జ్ఞానులు ఈ నలుగురు నన్నే ఆశ్రయించెదరు అంటే ఆర్తులు. అందుకనే ఈ అఖండ మహాసంకల్పం, అఖండ మహాసంకల్పంలో బ్రహ్మాండ నాయకుడి దగ్గర శ్వేతవరాహ కల్పే అంటూ పన్నెండు గంటల నుంచి తిరుమల తిరుపతి దేవస్థాన ఛానల్లో చూడగలిగితే పన్నెండు గంటల నుంచి ఒకటిన్నర వరకు శ్వేతవరాహ కల్పే అంటూ కాలాన్ని, పరావ్యూహ అర్చ విభవ అంతర్యామి అంటూ అంతటా వ్యాపించున్నాడని తత్వాన్ని, చతుర్విధ పురుషార్థ స్థిత్యర్థం అంటూ మూడు సూత్రాల్ని చూపిస్తూ శ్రీదేవి భూదేవి పద్నాలుగు లోకాల్లో వ్యాపించిన పరమాత్మ అందరికీ ప్రమాణము. నిరంతరం దేహంలో ఉంటూ, గృహంలో ఉంటూ, వ్యవస్థలో ఉంటూ, భూరూపంలో ఉంటూ వ్యాపించి ప్రతి మానవ దేహాలు అనుసరించేటువంటి కర్మలకి నిరంతర ఫలాలను ఇచ్చేటువంటి వారివి మేమే అని మూడు సూత్రాలని చూపిస్తూ మానవ జీవితానికి ధర్మం, అర్థం, కామం, మోక్షం ఈ నాలుగింటిని సాధించవలను. దేహంలో, గృహంలో, వ్యవస్థలో భూమాత పరమాత్మకి కృతజ్ఞత ధన్యవాదములు తెలుపుకుంటూ అనే ప్రమాణాన్ని అఖండ మహాసంకల్పమే గురువు. ఇంతకంటే స్పష్టత ఇంకెక్కడా కనపడదు. గ్రంథాన్ని చదివితే పుస్తకం మస్తకానికి ఎక్కేటువంటి పరిస్థితి లేదు. గురువు చూస్తే మానవ జీవితానికి మార్గం చెప్పరు. ఆ దేవుడు గొప్ప, ఈ దేవుడు గొప్ప, ఈ కలియుగంలో ఏ దేవుడు గొప్ప అనేటువంటి వితర్కమైనటువంటి ఏ దేవుడు గొప్ప, ఈ గొప్పతనాల సంవాదం వివాదం రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. తత్వస్థితికి ఎవరు వెళ్ళలేరు. దాన్ని ఆత్మజ్ఞానాన్ని బ్రహ్మజ్ఞానాన్ని ఎవరు చెప్పలేరు, స్వీకరించలేరు. ఆత్మజ్ఞానము బ్రహ్మజ్ఞానము ఎవరు చెప్పలేరు, స్వీకరించలేరు. కారణం ఏంటంటే ప్రప్రథమంగా దేహము శుద్ధత్వాన్ని సాధించాలి. ఆ శుద్ధత్వాన్ని సాధించే స్థితి అసలు ముందర లేదు, ఈ కలియుగంలో లేదు, రాదు. అందుకని శిష్యత్వాలు గురుత్వాలు అతి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఏ దేవుడు గొప్ప అనేటువంటి ప్రమాణంలో పోతాం. మానవ జీవితానికి మార్గం ఇది అని మాత్రం మీ దేహంలోనే ఉన్నది, గృహంలోనే ఉన్నది, దేహంలో గృహంలో సాధించవచ్చు అని మాత్రం ఎవరు చెప్పరు. కారణం ఏంటంటే ఏ దేవుడు గొప్ప అనేటువంటి, అందుకనే రామచంద్రమూర్తికి యోగ వాసిష్టం చెప్పేటువంటి క్రమంలో మహర్షులు ఆయన బ్రహ్మచర్యంలో ఉన్నాడు, పూర్తిగా జ్ఞానాన్ని చెప్పకుండా పరతత్వ విచారణ, ధర్మాచరణ రెండింటి సమన్వయం చేసి చెప్పండి అని చెప్పబడింది. ధర్మాచరణ దేహంతో ధర్మాచరణ, పరతత్వ విచారణ, ఈ రెండు ఏకకాలంలో బాల్యం నుంచి యవ్వనం నుంచి వార్ధక్యం నుంచి కౌమారం నుంచి వార్ధక్యం దాకా ఈ రెండింటిని రామతత్వ రామచంద్రమూర్తికి చెప్పినటువంటి తత్వాన్ని ధర్మాచరణ, పరతత్వ విచారణ ఈ రెండింటిని అన్వయం చేసుకొని దేహానికి అన్వయం చేసుకొని బాల్యం నుంచి అంటే పదమూడో ఏట నుంచి ప్రహ్లాద ప్రమాణంగా ఎవరైనాను అన్వయం అన్వయం చేసుకోగలిగితే త్రిసత్యే నిధనం శ్రేయం. టీనేజ్, ఈ టీనేజ్ యువత మేల్కొల్పు త్రిసత్యే నిధనం శ్రేయం Ananta Kesava Channel ద్వారా యువతకి మేల్కొలుపు. మేలుకొలుపు అంటే జాగృత, స్వప్న, సుషుప్తి మూడు స్థితులు ఉన్నాయి. పరమ జాగ్రత్తగా బ్రహ్మచర్యంలో మేల్కొంటే గృహస్థాశ్రమాన్ని స్పష్టంగా చేసుకుంటూ వానప్రస్థంలోకి వస్తూ సన్యాసాశ్రమంతో మళ్ళీ బ్రహ్మచర్యాన్ని ఆవిష్కరించుకుంటూ ఒక చక్రలాగా బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసాశ్రమం ఇంట్లోనే. అందుకనే గృహస్థాశ్రమాన్ని మీరి సన్యాసాశ్రమానికి వెళ్ళేటువంటి దానికి ఈ కలియుగంలో ఎవరికీ ఆస్కారం లేదు. కొన్ని కారణ జన్మలు ఉంటాయి, మహాత్ములు, పీఠాలు, వాళ్ళు వాళ్ళు మాత్రమే కొన్ని కోట్ల మందిలో ఒక్కరికి మాత్రమే నేరుగా సన్యాసార్హత ఉంటుంది. సంయతి న్యాస సన్యాస అంటే బ్రహ్మచర్యం నుంచి నేరుగా గృహ సన్యాసంలోకి ఏ ఒక్కరూ పోగలరు. ఎందుకంటే పోవటానికి లేదు. ఎందుకంటే ఆ సన్యాసం కూడా గృహస్థాశ్రమం నుంచి వచ్చింది. ఆ రుణం తీర్చుకోవాలి, పితృణం మాతృణం తీర్చుకోవాలి. అందుకని ద్వాపరయుగం దాకా సన్యాసాశ్రమాలు చెప్పబడలేదు. వాళ్ళు అడవుల్లోకి మహారాజులు, చక్రవర్తులు రాజ్యాలను వదిలి వానప్రస్థం సన్యాసంలోకి వెళ్ళారు. ఈ కలియుగంలో రకరకాలుగా ఉన్నాయి. అందుకని దీనికి ఒక్కరే చాలా వృద్ధాప్యంలో శబరిమాత, శబరిమలై అంటారు. వృద్ధాప్యంలో అరణ్యంలో అరణ్యవాసం చేస్తూ అరణ్యంలో ఉంటూ శబరిమాత వృద్ధాప్యంలో కూడా శబరిమలై అంటారు. శబరిమాత ఆమె వనంలో బ్రహ్మచర్య గృహస్థాశ్రమం వానప్రస్థానం దాటి సన్యాసంలో ఆమె శబరిమల వృద్ధురాలు నవవిధ భక్తి యోగాల్ని ఆమె ద్వారా వ్యక్తం చేశాడు పరమాత్మ. కుచేలుడు గృహస్థాశ్రమంలో నవవిధ భక్తి యోగాల్ని అమలు చేయమని చెప్పని ఆయన చెప్పాడు. బ్రహ్మ అంబరీష్ చక్రవర్తి మహాచక్రవర్తి నవవిధ భక్తి యోగాల్ని అమలు చేసి ఆయన పరమ మోక్షాన్ని పొందారు. ప్రహ్లాదుడు ప్రతి ఒక్కళ్ళు కూడా గృహస్థాశ్రమాన్ని అత్యంత సామాన్య స్థితిలో కూడా సామాన్యులు కూడా బ్రహ్మచర్య నుంచి గృహస్థాశ్రమం ద్వారా ధర్మ అర్థ కామ మోక్షాలని త్రిసత్యే నిధనం శ్రేయం ద్వారా విచారణ చేయగలిగితే, అన్వయం చేసుకోగలిగితే ఎవరైనా సాధించగలరు. అనంతకేశవ ఛానల్ ద్వారా యువతకి మేల్కొల్పు, గృహస్థాశ్రమాలకి మేల్కొల్పు, మేల్కొల్పు ఉంటుంది. మేలుకుంటే పరమ జాగ్రత్తగా మానవ దేహంలో స్పష్టంగా అహింస, ఎవ్వరికి ఇబ్బంది కలిగించకుండా నా కర్తవ్యాలను నేను చేసుకుంటాను, చేసుకొని పోతాను అనే ఉదయం భూమాతకి నమస్కరించుకొని ఏ దేహంలో అయినా, గృహంలో అయినా, వ్యవస్థలో అయినా ఎవరైనా స్పష్టంగా, శుద్ధంగా అంటే స్పష్టంగా కర్తవ్యాలను అమలు చేసుకుంటూ పోతే వాళ్ళకి వారికి మార్గం దొరుకుతుంది. అందుకని ఈ కలియుగంలో ఎవరిని వారి భగవద్గీత చెప్పబడుతుంది కృష్ణ పరమాత్మ ద్వారా, ఎవరిని వారే ఉద్ధరించుకోవాలను, ఉద్ధరించడానికి ఎవరు రారు. సంభవామి యుగే యుగే అంటారు. అంటే నాలుగవ పాదంలో నాలుగు లక్షల సంవత్సరాల్లో, నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల్లో మూడు లక్షల సంవత్సరాలు దాటిన తర్వాత కృష్ణ పరమాత్మ వస్తాడా అంటే కాదు. కలికి అవతారం ఆవిష్కరించబడి సంభవామి యుగే యుగే అంటే ప్రతి క్షణము యుగం లాంటిది. మానవ జీవితానికి వంద సంవత్సరాలు ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి వారము, ప్రతి పక్షము, ప్రతి నెల, ప్రతి సంవత్సరము వంద సంవత్సరాలు ప్రతి యుగం లాంటివి. ప్రతి యుగంలో ప్రతి క్షణము ప్రతి యుగంలో పరమాత్మ నిత్యమై ఉన్నాడు. ఇది సత్యము. ఈ సత్యాన్ని గుర్తించుకొని అనంత విశ్వాల విశ్వసేవా కేంద్ర ద్వారా అఖండ మహాసంకల్పాన్ని విశ్వవ్యాప్తం చేసేటువంటి క్రమంలో ఈ ఛానల్ వారికి ధన్యవాదములు తెలుపుకుంటూ అనంత కేశవ ఛానల్ చూడండి, శ్రీ విశ్వచక్రాన్ని గమనించండి, తర్కించి విచారించి ప్రతి దేహానికి, బాలురికి, వ్యాపారస్తులకి వ్యాపారం త్రిసత్య మూడు సత్యాలని గుర్తించుకుంటే వినియోగదారుణ్ణిలో కూడా దైవం ఉన్నాడు అనుకోగలిగితే అద్భుతమైనటువంటి స్పష్టమైనటువంటి వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించవచ్చు. ఉపాధ్యాయులు ఆ బాలుల్లో కూడా పరమాత్మ ఉన్నాడు అని అంటే అద్భుతమైన బ్రహ్మతత్వాన్ని గ్రహించి బాలురికి, వైద్యులు రోగిలో కూడా రోగిలో కూడా భగవంతుడు ఉన్నాడు అనుకోగలిగితే వైద్యో నారాయణ హరి ఆయన కూడా దైవత్వాన్ని పొందగలడు. ప్రభుత్వాన్ని పాలించేవాళ్ళు ప్రజాస్వామ్యం, ప్రజల్లో పరమాత్మ ఉన్నాడు అని భావించగలిగితే వాళ్ళు పొందగలరు. ఎవరైనా ఈ మూడు సత్యాల్ని దేహానికి అన్వయం చేస్తే వారికి వారు పొందగలరు. అందుకని ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఈ అనంత కేశవ ఛానల్ని చూడండి.
గమనించండి, ఈ విశ్వచక్రమే చిహ్నము. ఇది విశ్వవ్యాప్తమై విశ్వంలోకి వదలబడింది. ఈ విశ్వ వ్యాప్తిలో విశ్వంలో వెళ్తూ ఉన్నది. అది దాని ద్వారా శ్వేతవరాహ కల్పే అంటూ అనంతమైన కాలం తిరుగుతూ ఉన్నది. భూమాత తిరుగుతూ ఉంది. మానవ దేహాల్లో మనసు తిరుగుతూ ఉంది. కాలము వంద సంవత్సరాల కాలం తిరుగుతున్నాయి, జన్మలు తిరుగుతున్నాయి. అదేవిధంగా మానవ దేహంలో దేహంలో గృహంలో వ్యవస్థలో భూమాత పరమాత్మ ఐదు అంశాల పరంగా ఈ దేహం కూడా పంచేంద్రియాలతోటి తిరుగుతూ ఉంటే ఇంక తిరగాల్సిన అవసరం లేనంత వరకు సత్యాన్ని, మూడు సత్యాన్ని గుర్తించి తిరగాల్సిన అవసరం అంతవరకు తిరుగుతూ ఉంటే అద్భుతమైనటువంటి సత్యం ఆవిష్కరించబడుతుంది. సాధన ద్వారా కర్తవ్యం దైవమానికం, నవవిధ భక్తి యోగాలు, పంచమహాయజ్ఞాలు, వీటిని అమలు చేసుకోవడం ద్వారా కాలక్రమంలో ఈ విషయాలన్నీ చాలా విస్తృతమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఒక్కొక్కటి నివేదికల ద్వారా అనంత అనంత విశ్వాల విశ్వవీక్షకులు విజ్ఞప్తిగా రాగలమని విజ్ఞప్తి చేస్తూ శుభం భూయాత్. ఓం తత్సత్.